క్షమాయజ్ఞం, ఎన్నో యజ్ఞములు చేసిన వాడితో సమానం ఓర్పు పట్టినవాడు. క్షమా సత్యం హి పుత్రికాహ, క్షమయే సత్యము, సత్యమే ఈశ్వరుడు. సత్యమేవేశ్వరో లోకే సత్యం పద్మాశ్రితా సదా సత్యమూలాని సర్వాణి సత్యాన్నాస్తి పరమం పదం అంటాడు రాముడు. సత్యమే ఈశ్వరుడు, సత్యం శివం సుందరం. ఆ ఓర్పే సత్యము, ఓర్పే ధర్మము, ఓర్పే సమస్తము. అసలు ఆ ఓర్పు లేని నాడు ఈ లోకము లేదు. ఎవరో చిన్నవాడికి కోపం వచ్చిందనుకోండి పర్వాలేదు, బాగా శక్తి ఉన్నవాడికి కోపం వస్తే వాడు లోకాలను పాడు చేసేయడు. ఎవరికి ఓర్పు ఎక్కువ ఉండాలంటే ఎవడు బాగా చదువుకున్నాడో, ఎవడు బాగా శక్తివంతుడో వాడే ఎక్కువ ఓర్పుతో ఉండాలి. నేను చాలా గొప్పవాడిని కాబట్టి నాకు ఓర్పు తక్కువ అంటే కుదరదు. పెద్ద పెద్ద స్థానములలో ఉన్నవారికి ఎక్కువ ఓర్పు ఉండాలి. కాబట్టి క్షమ ఇది తీసేస్తుంది, అది పెట్టేస్తుంది. ఇప్పుడు ఏమవుతుంది? ఇన్నాళ్ళు కోపం, ఇప్పుడు ఆ కోపం పోయింది, ఓర్పు, నవ్వుతాడంతే, పోన్లెద్దరూ అంటాడు. అది ఒక నాటకం, అలా జరుగుతూ ఉంటాయి లోకంలో అంటాడు అని తన కర్తవ్యంలో తాను ఉంటాడు. లేకపోతే తన కర్తవ్యం నశించిపోతుంది, విచలితుడైపోతాడు. అలా అవ్వకుండా ఊంచుకుంటాడు, ఊంచుకుని ముందుకెడతాడు. అది క్రోధము స్థానములో క్షమని తీసుకొచ్చి పెడుతుంది. అది షడ్వైరి వర్గాపహాం, అందుకు ఉపాసన. దాని చేత జన్మ తరించాలని. కామము, క్రోధము, లోభము. లోభము అంటే స్వార్థం, ఎందుకైనా పనికొస్తుంది, ఎవ్వరికి ఏమి ఇవ్వడు. ఏమండి దీనికి మీరు ఓ పది రూపాయలు ఇవ్వాలి అంటే ఎందుకు? మనసులో ఉంటే చాలదా? మరి మీ అబ్బాయికి మామిడి పళ్ళు పంపించడం ఎందుకు? మనసులో ఉంటే చాలదా? మరి మీ అబ్బాయి తినాలని మామిడి పళ్ళు పంపించావు, మనసులో ప్రేమ ఉంది కాబట్టి మామిడి పళ్ళు పంపించావు. భగవంతుడి విషయంలో మనసులో ఉంటే చాలదా అంటే మెట్ట వేదాంతం అంటారు దాన్ని. అది లోభము. అన్నీ ఉండిపోతాయి అనుకుంటూ ఉంటాడు. ఇవన్నీ నేను కూడబెట్టుకుని ఇవన్నీ నావి అన్న భావనతో తృప్తిని పొంది ఉండిపోవాలనుకుంటాడు. ఈ లోభము విరగడం అంత తేలిక విషయం కాదు. దాని అసాధ్యం కోలాది కానీ అంటుకోవాలి కానంటే ఒక్కసారి అది కానీ ఒక రూపాయితో అంటుకుంటే ఇంకా అది వదలదు. అదో అది ఎంత గొప్పగా ఉంటుంది అంటే, ఎలకల్ని పట్టుకోవడానికి ఈ మధ్యకాలంలో కొత్తగాను గమ్ ప్యాడ్స్ అని వస్తున్నాయి, జిగురుతో కూడుకున్నటువంటి పలకలు. దాని మీద ఓ ఏదో ఓ వడ ఓ పకోడియో పెట్టారనుకోండి, ఎలక దాని మీదకి ఎక్కుతుంది అంతే. స్థిరోభవ వరదోభవ ఏ కదలదు, కాళ్ళు దానికి అంటుకుపోయి అలాగే ఉంటుంది అంతే. ఒకవేళ నిజంగా పట్టిన వాడికి దయగలిగిన వాడు కూడా తీయడు దాన్ని.
అది ఎలా పట్టేసుకుంటుందో లోభం అలా పట్టేసుకుంటుంది. దాన్ని విరగ్గొట్టడం అన్నది అంత తేలిక విషయం కాదు. లోభం విరిగిపోవడానికి అమ్మవారు చేసేటటువంటి గొప్ప అనుగ్రహం ఏమిటంటే అనిత్యత్వం గురించి ఆలోచించగలిగిన శక్తిని ఆవిడిస్తుంది. మంచిదేనయా, ఇలా రూపాయి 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 కూడబెట్టావు, కూడబెడుతూ ఉండగా రోజు అయిపోయింది, వారాలు అయిపోయాయి, పదిహేను రోజులు అయిపోయాయి, నెలలు అయిపోయాయి, జీతం వచ్చింది, అతి తక్కువ ఖర్చు పెట్టుకున్నావు, బాగా దాచావు, కనీసం నువ్వు కూడా కడుపు నిండా తినలేదు, ఒంటి నిండా బట్ట కట్టుకోలేదు, ఒకరికి పెట్టింది లేదు, మంచిదే. కానీ ఒకనాడు శరీరము పతనమైపోయింది. అంటే నా ఉద్దేశం దుర్వినియోగం చేయమని కూడా నేను చెప్పట్లేదు. శరీరము పతనమైపోయింది, జీవుడి శరీరంలోంచి వెళ్ళిపోతాడు. వాడు ఏం చేయాలి? ఇంకో శరీరంలోకి వెళ్ళాలి. మళ్ళీ అక్కడికి వెళ్ళాక కూడా ఆకలి, దాహము ఇవన్నీ ఉంటాయిగా. అక్కడ ఓ పెళ్ళం ఉంటుంది, అక్కడ పిల్లలు ఉంటారు. అప్పుడు ఏ పుణ్యం ఉందని అడ్డుపెట్టి నీకు ఇస్తారు? పుణ్యం ఉంటే కదా ఏమైనా వచ్చేది. అదే కదా శంకరాచార్యులు వారి కనకధారా స్తోత్రం, చేసిన పుణ్యం లేకుండా భగవద్ అనుగ్రహం ఎక్కడి నుంచి వస్తుంది? ఒరే ఇవాళ వీళ్ళందరూ నా చుట్టూ ఉన్నారు, కుటుంబంలో మంచిదే, భార్యని పోషించవలసిందే, భార్యకు గొలుసు చేయించవలసిందే, బిడ్డల్ని ప్రేమగా చూడవలసిందే, వాళ్ళకు కొంత పెట్టవలసిందే. వాళ్ళతో పాటు కనపడని వాడు ఇంకోడు ఉన్నాడు, నీ జీవుడు. వాడు ఇవాళ వీళ్లతో ఉన్నాడు. ఈ శరీరము ఊపిరి ఆగిపోతే ఇక వాడికి వీళ్ళకి సంబంధం లేదు, ఫోటో గోడ మీద అంతే. ఉత్తర క్షణం వాడి ఫోటో పెట్టేస్తారు అక్కడ. అంతవరకు ఎందుకు? ఈ శరీరాన్ని అలా తీసుకొచ్చి ఇలా ఇంటికి వచ్చేటప్పటికి అక్కడ బల్ల మీద ఫోటో పెట్టి ఉంటుంది దండేసి, అన్ని అనుబంధాలు పోయాయి. ఆ తర్వాత ఫోటో బాగుంది ఫ్రేమ్ అని పెట్టేవాడు వాడు ఉంటాడు. ఈ ఫోటో కన్నా కాస్త నవ్వుతున్న ఫోటో ఎప్పుడైనా ఎక్కడైనా ఉంటే తెద్దురు అని ఈ ఫోటో తీసేసేవాడు వాడు ఉంటాడు. ఆ తర్వాత పదేళ్ళు పోయిన తర్వాత ఆ ఫోటో లేదండి, ఏమైపోయో ఆ రోజుల్లో సరిగ్గా మూడు ఇళ్ళు మారడంలో పోయిందంటాడు. మనసులో పోయింది, చిత్రపటంలో పోయింది, నువ్వు సంపాదించింది పంచుకు తినేశారు. ఎందుకు దాచావు? అదంతా నాకు ఉండిపోవాలని. నాకు ఉండిపోవాలనుకుంటే, నిజంగా నీ జీవుడికి ఉండిపోవాలనుకుంటే కొంత దానం చేసింది ఏదో అది పుణ్యమై నీతో వస్తుంది. ఇక్కడ ఉన్నది నీది కాదు, దానం చేసిన పుణ్యం మాత్రం నీది. ఈ శరీరంతో పల్లకి పట్టుకున్నది నీది, ఈ శరీరంతో ఒక దీనుడికి అన్నం పెట్టింది నీది, ఈ శరీరంతో పది రూపాయలు ఒక దీనుడికి ఇచ్చింది నీది, ఈ శరీరంతో దేవాలయాన్ని తుడిచింది నీది, ఈ శరీరంతో నువ్వు ఒక ఉత్సవంలో ప్రదక్షిణం చేసింది నీది, ఈ శరీరంతో చేసిన పూజ నీది, ఈ శరీరాన్ని దాచుకుని సంపాదించింది దాచుకున్నది నీతో వచ్చింది కాదు. అనిత్యం.
అనిత్యమైన దాని గురించి ఆలోచింపచేస్తుంది అమ్మవారు. అందుకే స్మర నిత్యమనిత్యతాం అంటారు. ఎన్నో ఆలోచిస్తూ ఉంటావు కదా, ఒక్కసారి కొంచెం ప్రతిరోజు ఒక్క రెండు నిమిషాలు ఏం అనుకోకు ఇలా చెప్పానని అబ్బాయి, నేను చెప్పట్లేదు సుమండి, శాస్త్రాలు చెప్పిన మాట చెప్తున్నాను. ఒక్క రెండు నిమిషాలు ఇంకొక విషయం కూడా ఆలోచించు. మా తాతగారు ఉండేవారు, మెళ్ళో పెద్ద పెద్ద బంగారం గొలుసులు అవి వేసుకునేవారు, మంచి పండితుడు, పొన్నుకర్ర పట్టుకు తిరుగుతూ ఉండేవారు, చాలామందికి భోజనం పెట్టారు, ఓ సత్రం కట్టారు, ఓ గుడి కట్టారు, ఓ రామాలయం కట్టారు, ఎన్నో చేశారు. ఏరి ఆయన వెళ్ళిపోయారు. మా నాన్నగారు ఆయన మహాత్ముడు, ఎన్నో చేశారు, ఏరి వెళ్ళిపోయారు. నేను తర్వాత వరుస నాదే. కాబట్టి అనిత్యతాం, శరీరం ఉండదుగా. వాళ్ళేం సామాన్యులు గారు, మహామహులు, వాళ్ళు వెళ్ళిపోయారుగా. చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామంతటి వారు శరీరం వదిలేరు, వివేకానందుడు వదిలేడు, రామకృష్ణ పరమహంస వదిలేరు, చంద్రశేఖర భారతి వదిలేరు, మహాత్మా గాంధీ వదిలేరు. నువ్వు వదలవు. మరి వదిలిపెట్టేసే లోపల, అనిత్యమైన శరీరం వదిలిపెట్టే లోపల ఇందులోకి వచ్చిన జీవుణ్ణి పాడు చేసేసుకుంటే ఎవరు ఉద్ధరిస్తారు తర్వాత? నువ్వు నేర్పిందేగా తర్వాత గోదానం చేయమంటే వాడు చేస్తాడు, ఆ పదకొండు రూపాయలు దానం చేస్తాడు. కాబట్టి ఇక్కడ ఉండగా అనిత్యమైన దానిని స్మరించడం అలవాటైతే నిత్యమైన దానికోసం తాను దానం చేయడం అలవాటు అవుతుంది. అరే ఇక్కడ ఉండగా ఆకలితో ఉన్నవాడికి పెట్టాలి, ఇది అవకాశం, ఇది నేను ఎవరికో పెట్టట్లేదు, నా జీవుడికి పెట్టుకుంటున్నా, రేపొద్దున్న నీ పుణ్యం ఇది, రేపొద్దున్న పుణ్యమై అనుగ్రహిస్తుంది, ఇంకో శరీరంలో ఉండగా నన్ను కాపాడుతుంది, కాబట్టి నేను ఇది చెయ్యాలి, ఈ శరీరంతో దాచింది ఇక్కడ ఉండిపోతుంది, అక్కడికి పనికిరాదు ఇది అన్న భావన వస్తుంది. కురుపుణ్యమహోరాత్రం స్మరనిత్యమనిత్యతాం, నిత్యానిత్యములను గురించి ఆలోచింపచేస్తుంది. లోభము విరిగిపోతుంది. పాలలో ఉప్పరాయబడింది అనుకోండి, విరిగిపోతుంది. గోవులోంచే పాలు వచ్చాయి, పాలు తోడుకుని పెరిగాయి, గోవులోంచే కదండి వచ్చాయి అని గోమూత్రం తెచ్చి పాలల్లో వేయండి, పాలు విరిగిపోతాయి. గోమూత్రము గోక్షీరము రెండు గోవు కడుపులోంచే వచ్చినా మరి రెండు అందులోంచే వచ్చాయి కదండి, విరిగిపోయిన పాలు రాలేదేంటండి అంటే అదో అర్థం లేని చర్చ. అంతేగాని ఆ గోమూత్రం తెచ్చి గోక్షీరంలో పోస్తానంటే పాలు విరిగిపోతాయి. కాబట్టి మనిషి ఇక్కడ ఉండగా ఈ శరీరము అనిత్యము, ఎంతకాలం ఉంటుంది తెలియదు కదా. తెలియనప్పుడు ఇది ఉండగా నువ్వు చేసుకోలేకపోతే పాడవుతావు. లోభము విరగడానికి ఆమె నిత్యానిత్య స్మరణము చేయిస్తుంది, ఆ భావన లోపలికి వస్తుంది. అది త్యాగముతో బ్రతకడానికి కారణమవుతుంది. నీకుంది కాబట్టి పెట్టంటే ఎవడు పెడతాడు?
నీకుంది కాబట్టి పెట్టంటే నాకుంది నిజమే, సంపాదించుకో, నువ్వు సంపాదించుకో అంటాడు. కాదయా, పెట్టుకుంటే తరిస్తావు, నీ జీవుడు తరిస్తాడు, అందుకు పెడతాడు. అందుకు ఓ కళ్యాణ మంటపం కడతాడు, అందుకు ఓ పది మంది పేద పిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తాడు, ఓ యాభై మందిని చదివిస్తాడు, ఓ వంద మందికి అన్నం పెడతాడు. ఎందుకు చేస్తాడు? తన జీవుడు తరించాలి. లోభము విరిగేటట్టు చెయ్యగలిగినది ఆ తల్లియే. షడ్వైరి వర్గాపహాం. కామ క్రోధ లోభ మద. మదం అంటే గర్వం, అహంకారం. అయిన దానికి కాని దానికి ఇలా అంటుంటాడు. నేను ఎవరో తెలుసా మీకు అంటుంటాడు. ఆ నేనెవరో తెలుసా మీకు అని ఇలా చూపిస్తూ ఉంటాడే. అలా అన్నప్పుడల్లా సాధారణ అంటే మీ బోంట్ల గురించి నేను మాట్లాడటం లేదు, మీరు పెద్దలు, అటువంటి లక్షణం లేనివారు. నా బోటిగాడి గురించి చెప్తున్నది. మీరు ఎవరు వేసుకున్నారు ఇలా చక్కగా వింటున్నారు, నేనేగా ఇలా ఇలా అంటున్నది, ఇలా అంటుంటాడు. ఇలా అన్నప్పుడల్లా ఏం చెప్తాడు అంటే, నేను తెల్లగా ఉంటాను, నేను పొడవుగా ఉంటాను, నాకు పది పద్యాలు వచ్చు, నేను ఒక గంటన్నర మాట్లాడతాను. ఇవన్నీ తనకి ఉన్నటువంటివి ఏవో గుణములను గురించి చెప్పి తన యందు ఆపాదించుకుని నేను అవి, అందుకని నేను గర్వపడుతూ ఉంటాను. అమ్మవారు ఏం చేస్తుందంటే, నువ్వు గర్వపడడానికి కారణమైనది ఏదుందో అది అనిత్యమని జ్ఞాపకం చేస్తుంది. మాకురు ధనజన యవ్వన గర్వం హరతి నిమేషత్కాల సర్వం మాయామయమిదమఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా అంటారు శంకర భగవత్పాదులు. అన్నింటికీ తలో విరుగుడు అక్కర్లేదు, కాలం ఒక్కటి చాలు, అన్నిటినీ విరిచేస్తుంది. ముప్పై ఏళ్ల క్రితం ఎంత అందగాడు, ఇప్పుడు కూర్చుంటే లేవలేడు, ఒళ్ళంతా ముడతలు పడిపోయింది. ఒకప్పుడు పుస్తకం అక్కర్లేదు, ఎన్ని విషయాలు మాట్లాడేవాడు. ఇప్పుడు ఒక శ్లోకం చెప్పడానికి మొదటి పాదం చెప్పి రెండో పాదం తడువుకుంటాడు. ఏది ఆ స్ఫురణ శక్తి పోయింది. తను చదువుకున్నవే ఏమి జ్ఞాపకానికి రావట్లేదు, మర్చిపోతాడు అన్నీ. తాళం చెవులు ఇలా తీసి అలా పెడతాడు, ఎక్కడ పెట్టాడో మర్చిపోయాడు. పద్యాలు మర్చిపోయాడు, శ్లోకాలు మర్చిపోయాడు. ఇలా పంచాంగంలో తిది చూసి ఆ తిది చెప్పపై మళ్ళీ పంచాంగం తీసి చూస్తూ ఉంటాడు. విష్ణు సహస్రనామం చెప్పు, చెప్పలేడు. ఎందుకని? కాలమునందు ఆ స్ఫురణ శక్తి పోయింది, జ్ఞాపక శక్తి పోయింది, అందగాడు పోయింది, శరీరం ముడతలు పడిపోయింది. గొప్ప అధికారి, అరవై ఏళ్ళు వచ్చాయి, దండేసి పంపించేశారు, మాజీ పోయింది. కాలమునందు అన్నీ పోయాయి. నీకు ఏది ఉన్నదని నువ్వు అనుకున్నావో అది కాలమునందు పరిమితంగా కొంతకాలమే ఉంటుంది. అది నీ దగ్గర ఎంతకాలం ఉంటుందో అంతకాలం దాన్ని అడ్డు పెట్టి నువ్వు చేసుకోగలిగితే పుణ్యం చేసుకో.
నువ్వు మాట్లాడగలిగిన రోజుల్లో సంతోషంగా ఈశ్వరుడికి నైవేద్యం పెట్టు. నీ దగ్గర ఓపిక ఉన్ననాడు పది మందికి సంతోషంగా వాళ్ళు బ్రతకడానికి నువ్వు చేయూతావు. ఇక ఆయన ఉన్నాడు మా ఊళ్ళో, ఆయన ఉన్నాడు మా వీధిలో అని పది మంది సంతోషం పొందేటట్టుగా బ్రతుకు. ఆయన ఉన్నాడు మహానుభావుడు, నా దగ్గర డబ్బు లేకపోవచ్చు, ఆయన దగ్గరికి వెడితే పది రూపాయలు ఇస్తాడు. నీ దగ్గర ఏది ఉన్నదో అది పది మందికి ఉపయోగపడాలి. ఒక్కొక్క అధికారి చూడండి, ఆయన పదవీ విరమణ చేసి ఇచ్చు, అయినా కూడా ఆయన పేరు చెప్పుకుని అన్నం తింటున్నామండి ఇప్పటికే అంటారు. రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తారు. ఒక్కొక్కడు ఆయన వెళ్ళిపోయాడండి అంటారు. ఇద్దరూ అదే పదవిలో కూర్చున్న వాళ్లే. ఒక్కొక్కడు దాన్ని సార్థక్యం చేసుకున్నాడు, ఒక్కొక్కడు సర్వనాశనం చేసుకున్నాడు. మాకురు ధనజన యవ్వన గర్వం హరతి నిమేషత్కాల సర్వం. నువ్వు ఇలా చూపించి అస్తమానం దేని గురించి మాట్లాడుతున్నావో అది ఉండదబ్బాయి. అదో ఇరవై ఏళ్ళో పాతికేళ్ళో ముప్పై ఏళ్ళు, కాకినాడ ఇన్నేళ్ళు అయింది కోటేశ్వరరావు మీరు వచ్చి అన్నారనుకోండి, ఏదో చెప్తాను, ఇన్నేళ్ళు అయిందంటే అంతకుముందు ఎక్కడ ఉండేవాడు, ఏదో ఎక్కడో ఉండేవాడిని అని అని మా ఆవిడ వంక తిరిగి, అబ్బా అప్పుడే మనం కాకినాడ వచ్చి ఇన్నేళ్ళు అయిపోయిందే అంటాను. అన్నేళ్ళు మళ్ళీ అయిపోతే ఇప్పుడు నేను చెప్తున్నవి కాగితంలో ఉన్నా సరిగ్గా చూసి చెప్పగలనో లేదో. ఈ చెప్పగలిగిన ఓపిక ఉన్నప్పుడు చెప్పుకో. రోజు తింటల్లా, రోజు పడుకోవట్లా, భగవంతుడి గురించి ఒక గంట చెప్పడం కష్టమైందా? ఈ ఓపిక ఉన్నప్పుడు చెప్పుకో. అధికారంలో ఉన్నప్పుడు నలుగురికి ఉపకారం చేయి, డబ్బు ఉన్నప్పుడు నలుగురు ఆదుకో, ఒంట్లో ఓపిక ఉన్నప్పుడు పది మందికి సేవ చేయి. ఇది స్మరనిత్యం అనిత్యతాం. ఏ విభూతిని ఆశ్రయించి నువ్వు గర్వాన్ని పొందావో, ఇది నాకుందని అహంకారం పొందుతున్నావో, అది నిన్ను పాడు చేయడానికి పనికొస్తుంది. ఇది శాశ్వతంగా ఉండిపోదు. కాబట్టి దీన్ని నేను ఉన్నప్పుడే ఉపయోగించి సార్థక్యం పొందాలనుకుంటే గర్వం ఉండదు. దాన్ని ఎంతమందికి ఉపయోగించి నేను ధరించాలా అని వినయం వచ్చి సద్వినియోగం చేసుకుంటాడు, గర్వం పోతుంది అక్కడ. నేనేముందండి, మహానుభావులు ఎంతమంది ఎంత సేవ చేసిన వాళ్ళు ఉన్నారో తెలుసా? నేనేమిటి, నే చేసింది ఎంత పాట అంటారు అంటాడు. వినయంతో ఉంటాడు. తాను గర్వించడానికి కారణభూతమైన విభూతి ఏది ఉన్నదో అది శాశ్వతము కాదన్న భావన ప్రవేశపెట్టి అహంకారమును తొలగించగలిగినటువంటి తల్లి ఆమె. ఏ షట్వైరి వర్గాపాం. అందుకు ఆవిడ కాళ్ళు పట్టుకో, లేకపోతే జన్మ పాడైపోతుంది. వీటిలో ఏదో ఒక్క శత్రువు చాలు.